తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంతా సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఈ నెల మనకి సూర్యగ్రహణం అనేది ఉందండి. అంటే ఎక్కడ పంచాంగంలో చూసుకున్నా కూడా లేదని అంటున్నారు. అదేవిధంగా మొన్న చంద్రగ్రహణం కూడా, దాని గురించి కూడా పంచాంగంలో లేదు. ఒకవేళ ఉంటే సూర్యగ్రహణం భారతదేశంలో ఉందండి, ఒకవేళ ఏ విధంగా వర్తిస్తుంది మనకి?
ఇప్పుడు ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం అనేది భారతదేశం మొన్న కూడా మనం ఒక ఎపిసోడ్ చేస్తాం దీని మీద. మన భారతదేశంలో అయితే అది కనిపించదు. కనిపించినప్పుడు దాని ప్రభావం భారతదేశం మీద ఉండదు. ఇది మనం సైంటిఫిక్గా మనం చెప్పిన విషయం. సూర్యగ్రహణం కూడా అంతే. సూర్యగ్రహణం కూడా మనకి 8వ తారీఖుని చెప్తున్నారు, కొంతమంది కొన్ని ప్రదేశాలు ఉన్నాయంటున్నారు. మన భారతదేశంలో అయితే దాని ప్రభావం అయితే ఏమాత్రం లేదు. సో ఎప్పుడైతే సూర్యగ్రహణం లేదో దాన్ని తీసుకున్న నియమాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు పంచాంగంలో ఎక్కడ పంచాంగంలో గ్రహణం ఉందని చెప్పలేదండి. అయితే గ్రహణం ఉంది కానీ మన భారతదేశానికి అది వర్తించదు. భారతదేశంలో ఎక్కడా కనిపించదు. ఎప్పుడైతే ఎక్కడా కనిపించదో దాని గురించి మనం ఎక్కువగా కంగారు పడట్లేదు. ఒకవేళ గ్రహణం ఉంటే అప్పుడు మనం చెప్తాం, గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించాలి, ఆహార నియమాలు పాటించాలని చెప్తాం. ఆహార నియమాలు ఎందుకు పాటించాలంటే వాతావరణం సరిగ్గా అంటే సూర్యరశ్మి యొక్క ప్రభావంతో ఆహారం అని తయారవుతుంది. సైంటిఫిక్గా చెప్పాలంటే సూర్యకిరణాలు భూమి పడినప్పుడే భూమిలో నుండి మన విత్తనం మొలకిన ఆహారం తయారయ్యేదంతా పూర్తిగా సూర్య యొక్క అనుగ్రహంతోనే జరుగుతుంది. అంటే పంచభూతాలు ప్రకృతిలో రకరకాల వాతావరణాలు అన్నీ ఉన్నప్పటికీ సూర్యుడు మెయిన్గా. ఇప్పుడు చూడండి, మన దగ్గర అన్ని రకాల వంటకాలు ఉన్నా కూడాను ఆ బియ్యం గ్యాస్ కింద మంట పెడితేనే కానీ అవన్నీ వండి మన చేతిలో ఆహారంగా తయారవుతుంది. బియ్యం అన్నీ ఉన్నాయి మన దగ్గర ఉన్నా కూడా, ధాన్యం అన్నీ ఉన్నా కూడా మన మంట పెడితే కానీ మన ఆహారం రాదు కదా. అలాగేంటంటే ఎన్ని ప్రకృతిలో అన్ని రకాల స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఆ సూర్య రశ్మి వల్లనే మనకు అద్భుతమైన ఆహారం దొరుకుతుంది. అలాంటి సూర్యుడికి గ్రహణం పెట్టినప్పుడు ఏంటంటే ఆహార నియమాలు ఖచ్చితంగా మనం పాటించాలి. సో ఎందుకంటే ఆ గ్రహణం పెట్టే సమయంలో మనకు ఎన్నోసార్లు ఈ అనుభవంతో చెప్పిన ఎన్నో ఉదాహరణలు ఇచ్చాం. మన ఇంట్లోనే ఒక వస్తువుని ఒక 2 రోజులు పక్కన పెడితే ఆహార పదార్థం మూడో రోజు దాన్ని చూసేసరికి కొంచెం పాడైనట్టుగా కనబడుతుంది, లేదా పురుగు పట్టినట్టు ఉంటుంది. ఆ పురుగు ఎలా వచ్చిందంటే, ఆ జీవం ఎలా వచ్చిందంటే ఆ ఆహారంలో నుండి ఇంకొక జీవం పుట్టుకొచ్చింది. మనం చూసి కంగారు పడతాం వీటిని చూసి, ఇదేంటి ఇలా ఆహారం పాడైపోయింది అంటాం మనం, అంటే పురుగు పట్టింది అంటాం మనం, ఇవన్నీ చెప్తుంటాం కదండి. అలా ఏంటికి అంటే దాని సరి అయిన సెక్షన్లో దాన్ని ప్రాపర్గా మనం ఉంచకపోవడం వల్ల అలా జరిగిందంటాం. అలాగే ఏంటంటే ఈ సూర్యకిరణాలు భూమి మీద పడుతున్నప్పుడు ఆ కాంతి కిరణాలు రేస్ ఏవైతే ఉంటానో, అల్ట్రా రేస్ అనుకోండి, రకరకాల పేర్లు పెట్టారు మన సైంటిస్టులు. ఈ రేస్ అన్ని భూమి మీద ఒక సిస్టమేటిక్గా పడడం వల్ల ఏంటంటే భూమి మీద ఉన్న ఆహార పదార్థాలు నియమంగా అవి పెరగడం జరుగుతాయి. అటువంటి కాంతి ఒక్కసారిగా సూర్యరశ్మి లేకుండా ఒక్కసారి బ్లాక్ అయిపోతాయి.
ఒక సమయం బాగా అంటే కొంత ఈ ఆహారాన్ని తయారయ్యే పదార్థాలు ఏవైతున్నా గోధుమ అనుకోండి, వరి అనుకోండి, లేకపోతే ఆకుకూర అండి, కూరగాయలు అనుకోండి, వీటన్నిటి మీద ప్రభావం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అంట. అందుకోసం ఏంటంటే ఆహార నియమాలు పాటించాలి. ఆ సమయంలో తయారు చేసుకున్న వస్తువులు ఏమైనా ఉన్నాయంటే కొంతవరకు వాటిని తెచ్చుకుని తినడం ఇవన్నీ చేయకూడదు అంటుంటాం అన్నమాట. ఇలా మనం నియమాలను పాడుతున్నాం. అలాంటి ఆహారం తిరిగిన తర్వాత మన ఆహారం మన జీర్ణాశయంలో కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్తుంటాం. అందుకోసం ఏంటంటే గర్భిణీ స్త్రీలకి ప్రత్యేకించి ఆహార నియమం పాటించండి అంటాం. గ్రహణ సమయంలో ఎవరు ఆహారాలు తీసుకోకుండా కూడా చెప్తుంటాం. ఇది మనం సైంటిఫిక్గానే చెప్పే విషయం. చాలామంది వితంతువాదులు ఉంటారనుకోండి, అది వేరే సంగతి. కొన్ని రూల్స్ చెప్తారు, అయితే చేయకపోతే ఎలాగా అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. చేయకపోతే ఏమాలంటే నిప్పు పట్టుకుంటే కాలుతుంది చెప్పింది, ఏం కాలుతుందో చూద్దాం అనుకుంటే కాలు ఒకసారి కొంతమంది కాలవచ్చు, కొంతమంది కాలకపోవచ్చు, అది వేరే సంగతి. కాలిన దాని ప్రభావం వెంటనే తెలియకపోవచ్చు. ప్రతిదీ వెంటనే రిజల్ట్ రావాలనే రూలే కదా. సో అలా ఏంటంటే ఈ ఆహార నియమాలను ఏదైతే మనం పాటిస్తామో పాటించడం వల్ల కొన్ని ఫలితాలు బాగుంటుంది అని.
అంటే ఇప్పుడు భారతదేశంలో లేదన్నారు కదండి, ఇతర దేశాల్లో ఉందా గ్రహణం అనేది? ఇప్పుడు
ఇప్పుడు నేను చెప్పేదంతా ఇతర దేశాల గురించి మాట్లాడుతున్నాను. భారతదేశం లేదు కాబట్టి ఇతర దేశాల్లో ఎక్కడైతే ఉన్నదో ఆ ప్రదేశాలలోని వాళ్ళు కొంతవరకు పాటించాలి.
మన భారతీయులు
భారతదేశం లేదన్నమాట పాటించుకోవడం రూల్ ఏం లేదు కదా. సో అదే సమయము వేరే దేశాలలో ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ అదర్ కంట్రీస్ ఉన్నాయనుకోండి, మరి అక్కడ మరి ఆహార నియమాలు పాటించాలి కదా. ఆ సూర్యగ్రహణం అవుతున్నప్పుడు కనబడుతుంది వాళ్ళకి, కనబడుతున్నప్పుడు ఆహార నియమాలు పాటించడం కానీ, అలాగే ఇలా గర్భిణీ స్త్రీలు ఉన్నారంటే వాళ్ళు కొంచెం ఒక 2-3 గంటల ముందు నుండి ఆహారం తీసుకోకుండా ఉండడం కానీ, మన దాంట్లో కూడా మన వాళ్ళు ఆహారాలు తీసుకోరు.
జాగ్రత్తగా.
ఉదయం వండరు, ఆ రోజు ఉదయం పూట వండరు. గ్రహణం అయిన తర్వాత అప్పుడు ఆహారం తీసుకోవడం ప్రయత్నం చేస్తారు మన వాళ్ళకి. మళ్ళీ ఫ్రెష్గా వండడం, ఈ గరిక పెట్టడం, తర్వాత దర్భముళ్ళు ఇవన్నీ వేయడం దాని మీద శుద్ధి కోసమని. అలాగే దేవాలయంలో కూడా ప్రక్షాళన చేస్తారు. పరోక్షంగా దేవాలయాలు మూసేస్తారు. మూసిన తర్వాత దానివల్ల ప్రక్షాళన అంతా చేసిన తర్వాత ఈ దర్భతో పూజ చేస్తారు. రకరకాల చేస్తుంటాం. ఏంటంటే ఆ గ్రహణ సమయంలో గ్రహణం పట్టింది అని అంటే అన్ని యొక్క వస్తువుల మీద దాని ప్రభావం మీద ఉన్నది దేవాలయంలో కూడా మనం చేస్తుంటాం. సో ఇవన్నీ గ్రహణం పట్టిన ప్రదేశంలో ఎక్కడైతే కనిపిస్తుందో ఆ ప్రదేశంలో, సో ఆ ప్రదేశంలో ఇవన్నీ యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు మనం చెప్పే వీడియో ఏంటంటే మన ఇండియాలోనే కాకుండా ప్రపంచంలో అందరూ చూస్తారు కాబట్టి ఎవరి ప్రదేశంలో గ్రహణం పట్టిందో వాళ్ళు ఈ నియమాలు పాటించుకోవచ్చు. ఆ సమయంలో వాళ్ళు క్లియర్గా చూడరు. కొంతమంది డైరెక్ట్గా చూడకూడదు మేము చెప్తాం గ్రహణ సమయంలో, దానికి ఏవో లెన్సెస్ పెట్టుకుని చూస్తారు. చూడడంలో తప్పులేదు, గ్రహణ సమయంలో చూడకూడదని కాదు, అదొక సైన్స్ అనుకుని చూడాలి. అది చూసుకుంటే తప్పులేదు, కానీ చూసుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే గ్రహణ సమయంలో అన్నిటికీ ముఖ్యంగా ఆహార నియమాలు పాటించాలి.
ఆహారం అనేది తీసుకోకూడదు, అది మంచిది కాదు అని మనం చాలా స్పష్టంగా చెప్తున్నాం. కాబట్టి అది ఫాలో అయితే వాళ్ళకి సరిపోతుంది. ఇండియాలో లేదు కాబట్టి ఎవరు దాని గురించి ఆలోచించట్లేదు, ఆ సమయం గురించి జరుగుతుంది దాని గురించి ఆలోచించి నిత్యం ఇండియాలో ఉన్న ఎవరైనా సరే, భారతదేశంలో ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళు నిత్యం ఎప్పుడులాగే ఆహారం తీసుకోవచ్చు, ఎప్పుడులాగే ఆఫీసులకు వెళ్ళచ్చు, ఎప్పుడులాగే నిత్యకృత్యాలు చేసుకోవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా యాజ్ యూజువల్గానే ఎప్పుడు తీసుకున్నట్టుగానే ఆహారం తీసుకోవచ్చు, తప్పులేదు. నాకు మన ఈ మధ్య ముహూర్తాలు కూడా పెట్టమని, గ్రహణం వస్తుందండి ముందు రోజు ఆపరేషన్ చేసి మా అబ్బాయిని తీసేయాలనుకుంటున్నాను, అమ్మ తల్లి అలాంటి పనులు ఏం చేయకు, మన అలాంటి వాటి ముహూర్తాలు ఏం పెట్టం మేము అంటే, లేదండి గ్రహణం ఉంది లోపల ఎలా ఉంటుందో బైబీకిని. ఇవన్నీ నమ్మకం కంటే మూఢనమ్మకం అంటారు. నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు. మనం ఏదో నమ్మకంగా ఒకటి చెప్తాం, దాన్ని మూఢంగా నమ్మేస్తారు, అది తప్పు. అది ఏదైనా అందులో ఉన్న విజ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఒక విషయం మేము చెప్పామంటే అందులో ఉన్న జ్ఞానంతోనే విజ్ఞానం ఎంత ఉంది ఆలోచించాలి, తెలుసుకోవడం ప్రయత్నం చేయాలి. అంతే తప్ప దాన్ని మూఢనమ్మకంగా వెళ్ళకూడదు. వెళితే ఏంటంటే ఏదైనా పరాకాష్ఠకి వెళ్ళినట్టే, దానివల్ల జరిగేది అనర్థాలే తప్ప మంచి జరగదు. సో గ్రహణం దగ్గరకు వచ్చినప్పుడు డెఫినెట్గా గ్రహణం ఉన్న ప్రదేశాలు నేను చెప్పినట్టుగా నియమాలు పాటించాలి. భారతదేశం లేదు కాబట్టి మనకి ఏ నియమాలతో సంబంధం లేదు. చక్కగా మన నిత్యకృత్యాలు చేసుకుంటూ చక్కగా హ్యాపీగా రాజమార్గంలో రాజ్యం పొందొచ్చు.
అంటే గ్రహణ ప్రభావం అనేది ఏదైనా రాశుల మీద ఉంటుందండి?
రాశుల మీద అంటే ఆ గ్రహణం లేనప్పుడు ప్రభావంగా రాశి ఉంటారండి, ఉంటాయండి.
అంటే ఇతర దేశాల్లో ఉంటారు కాబట్టి మన భారతదేశంలో
ఇతర దేశాల్లో ఉన్నప్పుడు వాళ్ళకున్న రాశులు బట్టి మన పంచాంగాలు మనం అయితే చూపించాము, ఈ సమయం లేదు కాబట్టి గ్రహణం ఉన్న సమయంలోని అది ఎక్కడ పడుతుంది, గ్రహణం ఏ సమయంలో పడుతుందో చూసి దాన్ని బట్టి మనం ఏంటంటే అది ఏ రాశి మీదకి వస్తుంది, ఏ రాశిలో అప్పుడు సూర్యుడు ఉన్నాడు దాన్ని బట్టి దాని ప్రభావం.
దాని ప్రకారంగా చెప్పాల్సి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ఎక్కడ మనకు కనిపిస్తుందంటే మీనంలో కనిపిస్తాడు, మీనం నుండి మేషంలోకి వస్తాడు. సో ప్రస్తుతానికి మీనంలో రవి ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా దాని ప్రభావం మీనరాశి వారి మీద ఉంటుందంట. అంటే పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రం, ఆ నక్షత్రాల మీద కొంతవరకు దాని ప్రభావం ఉంటుంది అంటాం. విదేశాల్లో ఉండి భారతీయులు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో వాళ్ళు కొంచెం దాని ప్రభావం ఉంటుందని చెప్తామన్నమాట.
ఉన్న వాళ్ళకి.
సో అది మన దేశం లేదు కాబట్టి దాని గురించి ఎక్కువగా మనం మాట్లాడాలి. మన దేశంలో ఉంటే ఏ నక్షత్రాల మీద పడతాయి, ఏ రాశుల వాడి మీద పడతాయి, ఇవన్నీ మనం వివరంగా విశేషంగా చెప్తాం. ఎందుకంటే 150 కోట్ల జనాభా భారతదేశంలో ఉన్నారు, అందరికంటే ఎక్కువ జనాభా ఉంది మన భారతదేశంలోని. సో అంతమంది ఉన్నప్పుడు అందరికీ తెలియాలి కదా, జాగ్రత్త తీసుకోవాలి కాబట్టి డెఫినెట్గా మనం చెప్పడానికి అవకాశం ఉంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.